రెండోది నా అత్త మామలకు రాజ్యము కన్నులిచ్చావు, చెవులు ఇచ్చావు.
ఇచ్చినా వాళ్ళు మంచిగానే ఉన్నారు.
రెండు వరములు నీవిచ్చావు. ముచ్చటగా మూడో వరము నేను కోరుకుంటాను స్వామి.
ఒక్క మాట, ప్రపంచంలోనా ఒక మాట వింటావా?
చెప్పండి, చెప్పండి స్వామి.
మానవకాంతకు ఒక వరం, క్షత్రియాకాంతకు రెండో వరము, శూద్రకాంతకు మూడో వరం.
అవును
మరి నువ్వు శూద్రకాంతవు కాదు, అది మా ధర్మసూత్రంలో లేదు.
అవును స్వామి, అవును స్వామి. ముచ్చట మూడో వరం మీరు మీరు రెండిచ్చారు కాబట్టి నేను ఒక్కటి కోరుకుంటున్నాను స్వామి.
ఓహో,
ముచ్చటగా
ఆ ఒక్కటి ఇచ్చినట్లయితే
మూడో వారం నేను ఇస్తున్నానని చెప్పు మళ్ళా
నేను వెళ్ళిపోతాను
పతి వియోగముతోని బాధపడుతున్నా. అయినా ఇలాంటి వరంబులు ఎన్నిచ్చినా మా యమధర్మంబునకు ఏమి ఆటంకము రాదే, భంగము కలగదే.
వంగపాటు కలుగు, మేమేమీ కలుగదులే, మేమే
ఆహా ఆహా, అమరా సావిత్రి,
స్వామి. కోరుకోమంటారా?
కలుగదులే.
నీ సమయ స్ఫూర్తికి నీ పతిభక్తికి కడుంగడు సంతసించాను. ఇట్టి యముడంతటి వాడిని
యా యా మెప్పించావులే.
కోరుకోమంటావా స్వామి?
కోరుకో,
స్వామి
రిమోట్ వచ్చింది పోయి.
ఇస్తాపో.
ముచ్చటగా మూడో వరము కోరుకుంటున్నాను. అన్నదమ్ముల వద్దకి వెళ్ళినా
ఏయ్
కోడళ్ళు ఏమంటారు, మరదళ్ళు ఏమంటారు? భర్తను పెళ్లి కాగానే భర్తను చంపుకున్నటువంటి విధవరాలు వారి వారి ఇంటికి వెళ్ళి బ్రతుకుదామన్నా నా మరదళ్ళ దగ్గర తిరస్కారం అవుతాను నేను. కాకపోతే తల్లిదండ్రి ఇంటికి వెళ్ళను, నా అత్తమామల ముఖం కూడా చూడను, ఎందుకంటే భర్త లేనిది
ఏమంటారా, నీకు వరమేందో కోరుకో, ఇస్తా.
ఆగో,
కాబట్టి. స్వామి నాకు వంద మంది కొడుకులను ఇచ్చినట్లయితే నా కొడుకుల వద్ద నా భర్త లేని లోటు నా కొడుకులతోనే తీర్చుకుంటాను.
శభాష్. మగడు లేని వియోగము కొడుకుల పైన తీర్చుకుంటానంటున్నా.
అవును స్వామి, నాకు వంద మంది కొడుకులు నిమ్ము
ఆహా, శభాష్. అభలా సావిత్రి, చూడు, నీ పతి భక్తికి మెచ్చాను.
స్వామి.
నీ పతిని తప్ప వేరే వరము కోరుకోమన్నా ఎంతమందిని?
స్వామి వంద మంది.
శభాష్. మూడో వరముగా సుత శతంబురులను అనుగ్రహిస్తే నీకే వెళ్ళు.
అవును స్వామి. స్వామి యమధర్మరాజా
ఏ ఏమో
ఆగు, ఎక్కడికి వెళ్తావు?
మీ తమ్ముల వద్ద బతుకుపో.
ఎందుకే
నా నుండి తప్పించుకోలేవు.
అది నీ వశము కాదు.
నీ మహిషవాహనము జరగదు, వెళ్ళవు నీవు.
ఆహా, అబలా సావిత్రి, దేవాసురుల కండ కింద కింద కింపుచ్చ విఖ్యాతులు
బాయ్
ఏంది ఇట్లా, ఏంది సమ్మయ్య నువ్వు ఇట్లా?
నెమరాపక తల తిప్పగా ముందుకు తిరగబడు నా మహిషరాజము నేలేల తత్తర పాటున బిత్తర పడుతున్నావే.
మేమరే
అబలా, నీవు అబలవే అనుకున్నాను, ఇంద్రజాలిని కూడా ఏమనంతటి వాడిని తికమక పెడుతున్నావంటే ఏమిటి చెప్పు.
స్వామి ఆగము, ఇక నీ వెళ్ళలేవు, నా నుండి తప్పించుకోలేవు
కలగదు.
నేను తప్పించుకుని నువ్వెంత?
స్వామి. అమరులటులైన సంతానముందవచ్చో యమధర్మరాజా, అమరులటులైన సంతానముండవచ్చు, మనుజలోకాన సాధులు మగడు లేక, మనుజలోకాన సాధులు మగడు లేక పుత్ర సంతానమే రీతి పొందగలరు.
ఇంటానా ఇంటానా
ఆ తమకు తెలియని తమకు తెలియని ధర్మమే యమ ధర్మరాజా.
నీ ధర్మమే ధర్మరాజా.
ఆ ఆ ఆ
భయం.
ఏనాడు
చాట్ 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 చెప్పాలి చాట్.
ఏమేమి చెప్పు.
స్వామి, అమరులటులైన సంతానం ఉండవచ్చు.
అంటే అమరులంటే దేవతలు.
అమరులంటే మీరు దేవతలు. దేవతలు వరము చేత మీరు పిల్లలను కంటారు, మాయజాలము చేత మీరు మారు రూపంలో తాలుస్తారు. ఏ విధానముగానైనా సంతానము పొందుతారు వరము చేత.
మరగట్టు మరగట్టు.
అంటే మీ దేవతలు.
ప్రేమ
మనుజలోకాన సాత్వులు మగడు లేక, అంటే మనుషులం అంటే మీ మనుషులము, మనుషులము మేము.
అయితే
మా యొక్క భూలోకాన మగడు ఉంటేనే సంతానము కలగాలి. భర్తకు భార్య, భర్తకు భార్య, భార్యకు భర్త, భార్య భర్తల కలయిక చేస్తేనే సంతానం ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ పుడతాడు. మరి భర్తే లేకపోతే సంతానం కలుగుతున్నదా?
అభర
మరి అదిగాక వ్యభిచారిణి అయితే వేరే ఒకరితోను కొంగు పరిచినప్పుడన్నా సంతానము కలుగుతున్నది. మరి నేను వ్యభిచారినా? నాకు భర్త లేనప్పుడు సంతానం కలిగినాదంటే వంద మంది కొడుకులను తీసుకొని వెళ్ళి అత్తమామ వద్దకి వెళ్ళి, అత్తమ్మ ఇదిగో చూడు కొడుకులు, నా కొడుకులను తీసుకొని వచ్చానంటే విధవరాల వంద మంది కొడుకుని ఎలా కన్నావే నువ్వు?
ఎంత తికమక పెడతాను నన్ను.
ఎవరిని ఉంచుకున్నావు? ఎవడి పక్క వేసి కన్నావని చెప్పని అవ్వ నా పరువు పోతుంది. నేను పతివ్రతని కాదా? నా వ్యభిచారినా? ఎవరినైనా ఉంచుకొని కన్నానా?
అబలా సావిత్రి,
చెప్పు.
చెక్కితేవా
నీవు అడిగావు, మేమిచ్చాను. నువ్వు ఎట్లన్నా గాను
యమధర్మరాజా, చిక్కితివో చిక్కితివో గట్టిగా నా చెయ్యి చిక్కితివో,
చిక్కితివో చిక్కితివో గట్టిగా నా చెయ్యి చిక్కితివో
నేనా
చిక్కితివో చిక్కితివో గట్టిగా నా చెయ్యి చిక్కితివో.
నీలాంటి వారికే నేను చిక్కేది.
నా చెయ్యి చిక్కితివో
బండ మీద వడ్లు పండునా, పండితే నీ కళ్ళు మండునా.
బండ మీద వడ్డు పండునా, పండితన్ని కళ్ళు మండునా.
స్వామి పట్టు పట్టు శాపన పెట్టదా
పట్టు పట్టు శాపంబు పెట్టదా,
స్వామి?
పట్టు పట్టు శాపంబు పెట్టదా,
చూడు, చిక్కినావు, నా చేతికి చిక్కినావు.
సావిత్రి ఆగో సాధ్వి.
ఇక పరమ పతివ్రతను నేను. నా భర్త ముఖం కూడా చూడలేదు, నా భర్త కాడ కూడా పడుకోలేదు.
నువ్వెట్లా నమ్మగాను
కాబట్టి
ఇవా నా పది ప్రాణాలు లేకపోయినా.
నా భర్త ప్రాణం ఇస్తావా ఇవ్వు, లేదనంటే నీకు ఇప్పుడే శాపన పెట్టుతున్నాను. శాపన నీ యమకాలి యమలోకం అంతా కాలిపోవాలి, కాలి కాలిపోతుంది.
తల్లి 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 సావిత్రి సావిత్రి, ఆగు ఆగు.
నా భర్తనిస్తావా?
ఎవలోకమే.
నారదుని మాటలంటే నేనేమో అనుకున్నాను, మానవ మాతృలనే భావంబున వచ్చాను. కానీ ఇంత సాధ్వీలరామని నేను ఎరుంగలేకపోయాను. యముడంతటి వారినే తికమక పెట్టిన నీ చరిత చరితార్థము సువర్ణక్షంబుల చేత నీకు.
ఏయ్,
అమ్మా తల్లి, నా చేతులు కింది దించు.
దింపని భర్తనిస్తానంటే దింపుతా.
ఇచ్చితి నీ మనోహరిని అవా, ఇచ్చితి నీ మనోహరుని, ఇచ్చితి నీ శతపుత్రలాభము చచరభూతములనికను చచరభూతముల నేడు చేరకపోయద తయోజలోచని.
పైసలు తీసుకోకుండా మరి.
అమ్మా, నీవు సామాన్యురాలు కాదు, నన్నే నువ్వు ఆగం చేసినావు, యముడంతటి వాణ్ణి. నీ నీకు అత్తమామలకు కండ్లు రాజ్యం ఇచ్చాను, నీ తండ్రికి నూరుగురు కొడుకులను ఇచ్చాను, నీకు నూరుగురు కొడుకులను ఇచ్చాను, నీ మనోహరుని ఇస్తున్నాను, ఇక నీ మొగని కూడా ఇస్తాను.
ఇచ్చావు. అవును స్వామి.
ఇదిగో గేడా గేడా గేడా
ఇక నువ్వు శాపం పెడితే నా యమలోకమే ఆగమవుతుంది.
యమలోకం సగం కాలిపోతుంది అక్కడ చూడు.
చచ్చర భూతములను ఇక నేను నా చచ్చర భూతాలను నా యమలోకం వెళుతా తల్లి.
ఉత్తరం తెచ్చుకో తెచ్చుకో. ఎందుకు ఇంతకంతానో.
నీవు నీ భర్త చిరకాలం అనుభవించి నాలుగు కోట్ల ఏయ్ నీవు నీ భర్త ఇహపర సౌఖ్యంబులను అనుభవించి
అయ్యో పైన తీగలాడతారు.
ఆహా,
తదనంతరము నా తదనము కాదు స్వర్గలోకము ప్రాప్తి చెందురుగాక తల్లి.
సరే చప్పట్లు
చెయ్యి నాలుగు చెయ్యి నాలుగు సంవత్సరాలు బతుకుగాక.
చూడు స్వామి,
చెప్పినప్పుడే నాలుగు వందల నాలుగు వందల
నే చెప్తున్నాను నే చెప్తున్నాను నా భర్త నన్ను విడిచిపెట్టి నా భర్త తీసుకుపోవద్దు, నా భర్త విడిచిపెట్టి నన్ను తీసుకుపోవద్దు.
మీరు ఎక్కువ బతుకోద్దిగా,
మీరు
ఇద్దరం ఒకటేసారి
తక్కువనే చెప్తాను.
సచ్చిన్నాడు
సావాలి.
నా భర్త నేను ఇద్దరం ఒకటేసారి చావాలి.
మేము తాడి ఆట వేసుకొని వస్తాం.
నాలుగు వందల నలభై నాలుగేళ్ళ ఆయుష్ ఇస్తాను నీకు నీ మొగని.
తాడి ఆట వేసుకొని వస్తాం.
స్వామి దయామయుడా
నీకు తాడి ఆట వేసుకొని వస్తాం. సత్యనాడు.
ఏవో నాలుగు వందల నలభై నాలుగేళ్ళు నీకు నీ మొగనికి ఇస్తానా. తదనంతరము నా లోకం కాదు స్వర్గలోకము పోయి తరించండి.
ఇదిగో లేచాను సత్యవ్రతుడు, సావిత్రి చూడవే. ఇదిగో లేచాను సత్యవ్రతుడు, సావిత్రి చూడవే.
పరమాత్మ లేకుండా
ఇదిగో లేచాను సత్యవ్రతుడు. అయ్యా ముద్దాడు ముద్దా, కొరుక్కోండి కొరుక్కోండి బాబా, కొరుక్కో కొరుకు పోరండి.
స్వామి.
మంగళము కౌసలేంద్రాయ మహాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళము పవమాన సుతుడు. బాబా.